హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే ఉసిరికాయ ఆవకాయ అండి. ఇది ముందుగా ఇవి నేను ఒక రెండు కిలోలు తీసుకున్నాను. ముందుగా ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని ఎక్కడా తడి లేకుండా శుభ్రంగా తుడిచి పెట్టుకోవాలి. ఎందుకంటే ఏమాత్రం తడి ఉన్నా కూడా పచ్చడి పాడైపోతుంది. సో మంచిగా కడిగి తుడిచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకోవాలి. దీంట్లోకి నేను రెండు గ్లాసుల ఆయిల్ని తీసుకుంటున్నానండి. నూనె బాగా వేడైన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వీటిల్లోకి వేసుకొని వేయించుకోవాలి. దీనికి సరిపడా వేసుకోవాలి. ఇలా కొంచెం మధ్య మధ్యలో కలిదీస్తూ ఉండాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిల్ని ఉడికించుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది ఏదైనా ఒక ఫైవ్ మినిట్స్ అలా పడుతుందండి ఇది వేగడానికి, ఒక వాయ వేగడానికి. ఇలా తీసేసుకోవాలి ఇవన్నీ. ఇలా మరొక వాయను వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేయించుకోవాలి. ఇలా మధ్యలో ఇట్లా ఘాట్లు కూడా పెట్టచ్చు, పెట్టకపోయినా పర్వాలేదండి, పెట్టినా పర్వాలేదు. ఇలా ఘాట్లు పెట్టుకొని కూడా వేసుకోవచ్చు, వేయించుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక పావు గ్లాస్ అండి, పావు గ్లాసు, ఒక కిలోకి పావు గ్లాసు వేసుకోవాలి ఉప్పు. ఇక్కడ రెండు కిలోలు తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులుగా వేసుకున్నాను. పావు గ్లాసుతో రెండు గ్లాసులు.
కారం వచ్చేసేసి రెండున్నర గ్లాసులు తీసుకోవాలండి. నేను ఇక్కడ త్రీ మ్యాంగోస్ వాడుతున్నాను, రెండున్నర గ్లాసులుగా తీసుకుంటున్నాను. అలాగే ఆవపిండి త్రీ మ్యాంగోస్ అండి నేను వాడేది. త్రీ మ్యాంగోస్ ఆవపిండి ఇది మూడు గ్లాసులుగా తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఇక్కడ మనం కిలోకి ఒక గ్లాస్ పోసాం కాబట్టి కొంచెం ఎక్కువగా పోసామన్నమాట. ఇది మూడుగా పొయ్యాలి, ఎందుకంటే కొంచెం దానికంటే ఎక్కువ ఉండాలి. ఆవపిండి ఎక్కువ ఉంటేనే ఆవ ఆవకాయకి బాగుంటుంది. మెంతిపిండిని ఒక స్పూను వరకు వేసాను, ఇంకొంచెం కూడా వేయచ్చు. అలాగే ఒక రెండు స్పూన్ల పసుపుని యాడ్ చేయాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆవుపిండికి కొంచెం ఆవుపిండి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆవకాయ కానీ ఏదైనా ఆవకాయ అన్నదానికి ఆవుపిండి ఎక్కువ పోసుకుంటే బాగుంటుంది. ఇలా అంతా మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం కూడా చెక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడే తెలిసిపోతుంది ఉప్పు కారం అది సరిపోతే ఇంకా అవసరం లేదు, లేకపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఏమాత్రం ఉప్పు తగ్గినా కూడా ఈ పచ్చడి తొందరగా బూజు అది పడుతుంది. ఇందాక వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు వేయించి పెట్టుకున్నాం కదండి, ఆయిల్ మిగిలింది కదా, దాంట్లోనే వేసుకోవాలి. ఒకవేళ మనకు ఆయిల్ సరిపోలేదు అనుకుంటే ఇంకో గ్లాస్ పోసుకొని కలుపుకోవాలి. ప్రస్తుతానికైతే నేను ఈ రెండు గ్లాసుల ఆయిల్ దాంట్లోనే ఈ ఎండుమిర్చి వేస్తున్నాను, అలాగే ఆవాలు. అంతేనండి, ఇంకా అంటే ఇంకా ఏం వేసినా అది బాగోదు. ఆవాలు వేసేసి వేగనివ్వాలి. ఇలా కొంచెం చిటపట్లాడినప్పుడు ఒక స్పూను ఇంగువని కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ ఘాట్లల్లో ఇలా అంటే కనుక ఇవన్నీ ఇలా వచ్చేస్తాయి. ఈ విధంగా అన్నీ తీసి పెట్టుకోవాలి ఇలా ఒక్కొక్కటి. అంటే మనం ఆల్రెడీ వేయించేసాం కాబట్టి ఇలా అంటే కనుక ఈజీగానే వచ్చేస్తాయి. ఇలా తీసేసుకోవాలి అన్నీ ఒక్కొక్కటిగా ఇలా తీసేసుకోవాలి.
ఇలా చేత్తో కూడా తీసేయచ్చు. అంటే ముక్కలుగా కూడా కాయ కాయ కూడా ఉంచుకోవచ్చండి. కానీ ఇలా కాయ తీసేసరికి పిండి ఒకటే మిగిలిపోతూ ఉంటుంది. అందుకని మనం ఇలా చేసుకుంటే కనుక మనకి ప్రతిసారి మనకి మనకి ఉసిరికాయ వస్తున్నట్టుగా ఉంటుంది. అట్లా లేకపోతే ఏంటంటే కాయ అయిపోగానే లాస్ట్కి పిండి ఒకటే మిగిలిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఇలా చేసుకుంటే ప్రతిసారి మనకి ఒక ముక్క తగులుతూ పిండి వస్తుంది. ఇలా చేసుకుంటే అంతే. ఇలా చేసేసుకోవాలన్నీ. ఇప్పుడు ఈ తీసుకున్న ఈ ముక్కలన్నింటినీ ఇలా తీసుకున్న తర్వాత వీటన్నిటిని దీంట్లో వేసేసుకోవాలి. ఈ గిన్నె సరిపోలేదని వేరే గిన్నెలోకి మార్చాను. ఇప్పుడు దీంట్లోకి కా కాచి పెట్టుకున్న ఈ ఆయిల్నంతా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు కాయలు నిమ్మకాయల రసం పిండి పోస్తున్నాను దీంట్లోకి. ఇది కొంచెం వగరుగా ఉంటుంది కాబట్టి కొంచెం వేస్తే ఆ వగరు విరిగి బాగుంటుంది పచ్చడి. ఇది బాగా ఇలా కలుపుకున్న తర్వాత గట్టిగా ఉందండి. సో దానివల్ల నేను ఇంకొక రెండు గ్లాసుల నూనెని బాండీ మీద పెట్టి ఇంకొక రెండు గ్లా చూసారు కదండి, ఇలా ఇలా రెడీ అయిపోయింది ఉసిరావకాయ. దీంట్లోకి కిలో రెండు కిలోలు ఉసిరికాయలకి కిలో బావు కిలోన్నర వరకు పట్టిందండి ఆయిల్. ఇంకా కావాలంటే కూడా కొంచెం వేసుకోవచ్చు.
ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా మంచి బాగుంటుందండి. ఇది దీంట్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని ప్రతిరోజు తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మరి మీరు కూడా ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా దీన్ని చేసి ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.